హలో అండి, నమస్తే. Welcome back to our channel Samedha vlogs. అందరు ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరు కూడా చాలా చాలా బాగున్నారు అనేసి అనుకుంటున్నాను. ముందుగా అందరికీ సద్దుల బతుకమ్మ శుభాకాంక్షలు. ఇంకా ఈరోజు హైదరాబాద్లో అయితే సద్దుల బతుకమ్మ celebrate చేస్తున్నారు. ఇంకా దానికోసం అయితే మేము రెడీ అవుతున్నాము. ముందుగా ఇక్కడ సమిధాన్ని అయితే రెడీ చేసేస్తున్నాను. సమిధాకి ఈరోజు ఈ హాఫ్ శారీ అయితే వేసేస్తున్నానండి. హాఫ్ శారీ అంతకుముందే నేను షేర్ చేసేసాను కదా, స్టిచ్చింగ్ చేసిన తర్వాత అయితే ఇలా ఉందన్నమాట. బ్లౌజ్ కూడా చాలా మంచిగా కుదిరింది దీనికి. ఎలా ఉంటుందో ఏంటిదో అనేసి అనుకున్నాను, కానీ సమిదాకి కలరు కానీ చాలా మంచిగా ఉంది. కలర్ అయితే అసలుకి చూసే కొద్దీ చూడాలి అనేసి అనిపించింది అనమాట. అన్నీ పెట్టాము అనేసి అంటే ఆడపిల్లలు ఎంత అందంగా ఉంటారో తెలిసే ఉంటుంది కదండి. అలానే ఇంకా సమిధాన్ని అయితే ఇక్కడ ఫస్ట్ రెడీ అయితే చేసేస్తున్నాను. తర్వాత నేను రెడీ అవుదాము అనేసి అనుకున్నాను. ముందుగా హాఫ్ శారీ అయితే కట్టేశాను. కట్టిన తర్వాత జడ వేసేసి సవరం అయితే వేసానండి. ఎప్పుడైనా మనం ట్రెడిషనల్గా రెడీ అయినప్పుడు సవరం వేస్తే బాగుంటుంది కదా, లుక్ బాగుంటుంది అనేసి తనకి సవరం అయితే వేసేసాను. అలానే ఇంకా పాపడి బిళ్ళ చెవులి అయితే పెట్టేస్తూ ఉన్నాను ఇక్కడ. ఎట్లయినా కానీ పిల్లలు రెడీ అయితే చాలా అందంగా కనపడుతూ ఉంటారు కదండి. ఎప్పుడు ప్యాంట్ షర్ట్లు నైట్ డ్రెస్లో ఉన్న పిల్లలు ఒకేసారి ఇలాగా ట్రెడిషనల్గా చూస్తే ఏదో కొత్తగా అనిపిస్తూ ఉంటుంది కదా. ఎంత నీట్గా రెడీ చేస్తే అంత అందంగా కనిపిస్తారు ఆడపిల్లలు అనేసి అంట అనేసి అనిపిస్తుంది. మనం తీసుకున్న డ్రెస్కి ఒక రేట్ అయితే ఈ జ్యువెలరీకే రేట్ ఇంకా ఎక్కువ అవుతుంది అనేసి అనిపించేసింది అనమాట నాకైతే. కాకపోతే అంతా వేసిన తర్వాత అయితే లుక్ అయితే చాలా బాగుందండి. ఇంకా అది కట్టుకున్న తర్వాత సమిధ కూడా తనను చూసి తనే సిగ్గుపడుతూ ఉందన్నమాట. మగపిల్లలది ఏముందండి, ఒక ప్యాంటు షర్టు ఒక టీ షర్టు ప్యాంటే కదా. పాపం వాళ్ళకి ఎన్ని వేసినా కానీ ఆడపిల్లలు రెడీ అయినంతగా మగపిల్లలు అయితే రెడీ అవ్వరు కదా. ఇంక ఇక్కడ అయితే అలానే అయితే సమిధాన్ని అయితే మొత్తానికి ఇలా అయితే రెడీ చేసేసానండి. ఇంకా తర్వాత నేను అరికాలికి కాటుకు కూడా పెట్టేశాను. ఎందుకు అనేసి అంటే బయటకైతే అయితే వెళ్తున్నాం కదా, బయటికి వెళ్ళినప్పుడు ఎలా ఉంటుందో ఏంటిదో తెలియదు కాబట్టి అరికాలన కాటికతోటి ఒక చుక్క అయితే పెట్టేసి ఇంకా కాళ్ళకి పసుపు కూడా పెట్టేశాను. పెట్టేసిన తర్వాత తను అంతా రెడీ అయితే అయిపోయింది. తను రెడీ అయిపోయిన తర్వాత ఇంకా నేను రెడీ అయితే అయ్యాను అనమాట. మొత్తానికి ఇంకా ఇలాగా సమిధ అయితే మన బతుకమ్మకి ఇలా అయితే రెడీ అయిపోయింది. ఇంకా ఫైనల్గా వచ్చేసి తను మేకప్ అయితే నేను ఏం వేయనండి, ఇప్పటికే తన ఫేస్ అంతా పింపుల్స్ తోటి అయితే నిండిపోయిందనమాట. ఇంకా మేకప్ వేసాము అనేసి అంటే ఇంకా ఎక్కువ అవుతుంది కదా అనేసి కేవలం నేను ఇక్కడ వ్యాజ్లిన్ రాశాను అంతే. తర్వాత ఇంకా ఐబ్రో పెన్సిల్, లిప్స్టిక్ వేసేస్తే సరిపోతుంది. న్యాచురల్గానే ఉంది, కాకపోతే తను ఎటువంటి మేకప్ అయితే వేయలేదు నేను. సాధ్యమైనంత వరకు పిల్లలకి మేకప్ వేయకపోతేనే బాగుంటుంది అనేసి అనిపిస్తుంది. ఎందుకు అనేసి అంటే తను స్కిన్ ఎందుకో తెలీదు, బాగా పింపుల్స్ అయితే ఎక్కువైపోతూ ఉన్నాయి అన్నమాట. ఇంకా అందుకోసం మళ్ళీ ఎందుకులే అది వేసేది అనేసి నేను మామూలుగా అయితే ఏమి వేయకుండానే తననైతే రెడీ చేసేసాను. ఇంకా ఫైనల్గా కాళ్ళకు పసుపు రాసేసి తననైతే రెడీ చేసేసానండి. ఇంకా అక్క వాళ్ళు కూడా వస్తాను అనేసి ఫోన్ చేసేసారు. ఇంకా వాళ్ళు వచ్చేలోపు నేను రెడీ అయిపోయి ఉన్నాను అనేసి అంటే త్వరగా రెడీ అయ్యి వెళ్ళొచ్చు కదా అన్న ఉద్దేశంతో ముందుగా సమిధాన్ని అయితే రెడీ చేశాను. రెగ్యులర్గా అయితే తనే రెడీ అవుతూ ఉంటుంది. ఇలాగ ట్రెడిషనల్గా ఎప్పుడన్నా వేసినప్పుడు అయితే నేను రెడీ చేస్తూ ఉంటాను. సమిధ అయితే ఫైనల్గా ఇలా రెడీ అయిపోయిందనమాట. ఈ హాఫ్ శారీ అయితే ఫస్ట్లో నేను తీ చూసినప్పుడు నాకు ఎలా ఉంటుందో ఏంటిదో సమిధ అనేసి అనిపించింది, కానీ కాకపోతే తనకైతే చాలా కరెక్ట్గా సెట్ అయింది అనేసి అనిపించింది. ఇంకా ఇంతగా రెడీ అయిన తర్వాత వీళ్ళు రీల్స్ వేయకుండా ఉంటారా చెప్పండి. ఇంక ఇక్కడ అదే సెషన్ అయితే జరుగుతూ ఉందన్నమాట. నేను మామూలుగా ఎలా ఉంది ఏంటిది అనేసి చూపిస్తాను అనేసి అంటే ఇంకా తను వచ్చేసి నేనైతే ఇట్లాగా రీల్స్ వేసుకుంటాను మమ్మీ అనేసి అనింది. ఇంకా సరేలే అనేసి అన్నాను. నా లుక్ వచ్చేసి ఇదండి. నేను లాస్ట్ ఇయర్ నా బర్త్డేకి తీసుకున్న శారీని వేసేసుకున్నాను. చెప్పాను కదా ఈ ఇయర్ అయితే నేనేమి తీసుకోలేదు శారీ అనేసి చెప్పాను. ఇంకా ఇదైతే కట్టేసుకొని నేను కూడా సౌరం అయితే వేసేసుకున్నాను. ఇది ఎక్కడ అనుకుంటున్నారా, మేమైతే బతుకమ్మ ఆడటం కోసం నెక్లెస్ రోడ్ అయితే వచ్చేసాము. ప్రతి ఇయర్ మేము బెల్లంపల్లిలో అయితే దసరా అన్నది celebrate చేసుకుంటూ ఉంటాం కదా. ఇంకా ఈ ఇయర్ అయితే బెల్లంపల్లి వెళ్ళలేదు అనేసి మీతో ముందుగానే షేర్ చేసుకున్నాను కదండి. మేము వెళ్ళేటప్పటికే ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. మన విజయారెడ్డి గారు కూడా అక్కడికి వచ్చేసి ఇంకా కొద్దిసేపు స్పీచ్ అయితే ఇచ్చేసి ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ చేసేసారంట. మేము వెళ్ళేటప్పటికే ఇంకా ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిపోయింది. ఇదంతా మనకి అంబేద్కర్ స్టాచ్యూ ఆపోజిట్ సైడ్లో అయితే ఇలా చేస్తూ ఉన్నారు. మన పీజీఆర్ పేరు మీద ఇలాగ అయితే ప్రతి ఇయర్ కండక్ట్ చేస్తూ ఉంటారంట. నా మ్యారేజ్ అయిన సెవెంటీన్ ఇయర్స్లో ఎప్పుడు నేను ఇక్కడ బెల్లం హైదరాబాద్లో అయితే నేను ఈ దసరా ఫెస్టివల్ అన్నది చూడలేదు. ప్రతి ఇయర్ బెల్లంపల్లికే వెళ్తూ ఉంటాము. ఈ ఇయర్ ఫస్ట్ టైం అయితే ఇక్కడ నెక్లెస్ రోడ్ రావటం అయితే జరిగింది. చాలా మంచిగా చేశారండి. మన వినాయక చవితి ఎలా చేస్తారో అలానే సందడి సందడిగా ఉందన్నమాట నెక్లెస్ రోడ్ మొత్తం. ప్రతిరోజు జీన్స్ ప్యాంట్లు, టీ షర్ట్లు ఇట్లాగా వెస్ట్రన్ వేర్గా కనిపించే ఆడపిల్లలందరూ ఒక్కసారిగా ఇలా ట్రెడిషనల్గా కనపడితే ఎంత మంచిగా ఉందోనండి. ఎవరి గోల వాళ్ళది అన్నట్టుగా ఇలాగ అందరూ ఎవరి వాళ్ళు ఎవరెవరో తెలియని వాళ్ళతో కూడా డ్యాన్స్లు వేయటం అయితే జరుగుతుందన్నమాట. ఇక్కడ చాలా మంచిగా జరిగింది అనేసి అనిపించేసింది నాకైతే. ఇంకా పక్కన మనకి డీజే సౌండ్స్ అలా ఏమి లేకుండా కొంతమందిని అయితే సింగర్స్ని అయితే పిలిపించేసి వాళ్ళు పాడుతూ ఉంటే ఆ పాటకు తగ్గట్టుగా ఇంక ఇక్కడ వచ్చిన లేడీస్ అందరూ డ్యాన్స్ అయితే వేస్తూ ఉన్నారనమాట. మనకి నైట్ టైం లాగా అయితే అనిపించట్లేదండి, మార్నింగ్ టైం ఎలా ఉంటుందో అలానే ఉంది. లైటింగ్ కానీ, డీజే కానీ, సెట్టింగ్ ఏదైనా కానీ అసలుకి చాలా మంచిగా అనిపించేసింది అనమాట. చూస్తూ ఉంటేనే చూడాలి అనేసి అనిపించింది. నేను కూడా వేద్దాము అనేసి త్రీ టైమ్స్ వెళ్ళాను కానీ కాకపోతే నాకు డ్యాన్స్ అయితే రాదు కాబట్టి నేను మళ్ళీ వెనక్కి అయితే వచ్చేయడం జరిగింది. ఇంకా వచ్చేసి నేను లడ్డు అయితే ఒక దగ్గర కూర్చొని ఉన్నాము. ఎందుకో ఇంతమందిని చూసేటప్పుడు నాకు కూడా డ్యాన్స్ వేయాలి అనేసి అనిపించేసింది అనమాట. అంటే ఇగోండి ఇక్కడ సమీద అయితే నన్ను పిలుస్తూ ఉంది, రా మమ్మీ అనేసి. ఇంకా ఇక్కడ నేను కూడా వెళ్ళాను. వెళ్ళిన తర్వాత వేద్దాము అనేసి అనుకున్నాను, కానీ నేను వెళ్ళేటప్పటికి మళ్ళీ వాళ్ళు వేరే స్టెప్స్ అయితే వేస్తూ ఉన్నారు. ఇంకా ఆ స్టెప్స్కి తగ్గట్టు మనకి డ్యాన్స్ అయితే రాదు కదా, సాంగ్స్కి తగ్గట్టు డ్యాన్స్ అయితే రాదు కదా అనేసి మళ్ళీ నేను వెనక్కి అయితే వచ్చేసాను. కాకపోతే చాలా బాగుందండి. బెల్లంపల్లితో కంపేర్ చేస్తే ఇంకా హైదరాబాద్లోనే బాగుంది అనేసి అనిపించేసింది అనమాట. అంటే బెల్లంపల్లిలో ఏంటిది అంటే ఒక ఏ ఒక లైన్లో ఉన్న లేడీస్ అందరూ బతుకమ్మలను చేసి ఒక దగ్గర పెట్టేసి డ్యాన్సులు వేసుకుంటూ ఉంటారు. కాకపోతే హైదరాబాద్లో ఏంటి అనేసి అంటే ఎక్కడెక్కడ వాళ్ళు అందరూ వచ్చేసి ఇక్కడే హైదరాబాద్లో మన నెక్లెస్ రోడ్లో అయితే డ్యాన్స్ వేసుకోవచ్చు కదా అనేసి అనిపించింది అనమాట. అంత బాగుంది అసలుకి. మేము వచ్చేసేటప్పటికి నైటు టూ థర్టీ ఏమో అయింది. అప్పటి వరకు వేస్తూనే ఉన్నా. అప్పటికి నేను పిల్లల్ని పిలుచుకొని వచ్చాను అనమాట, లేకపోతే వాళ్ళైతే వచ్చేవాళ్ళు కాదు. నైన్ డేస్ అంటే మామూలుగా ఇంటి దగ్గర ఆడేసి ఇక్కడికి వచ్చేసి బతుకమ్మల్ని వదులుతూ ఉంటారు కదా, అలా చేస్తారంట. కాకపోతే లాస్ట్ డే మాత్రం ఇలాగ డీజే పెట్టేసి ఇలాగ చేస్తూ ఉంటారు అనేసి చెప్పారు అక్కడ ఉన్న వాళ్ళు. అవునా అనేసి అనిపించింది. ఇంకా ప్రతి ఇయర్ ఎలాగో పిల్లలకి బెల్లంపల్లి వెళ్ళటం ఇష్టం లేదు, ఇంకా ప్రతి ఇయర్ ఇక్కడే సెలబ్రేట్ అయితే చేసుకుంటామేమో చూడాలి మరి. వాళ్ళు ఏమంటారు, వాళ్ళు చెప్పినట్టు కొన్ని మాటలు మనం కూడా వినాలి కదా. పిల్లలు చిన్నప్పుడు మనం ఏ చెప్తే అది విన్ చెప్తూ చేస్తూ ఉండేవాళ్ళు. కాకపోతే ఇంకా పిల్లలు పెద్దోళ్ళు అవుతున్నప్పుడు ఒక్కొక్కసారి వాళ్ళ మాటలు కూడా మనం వినాలి కదా అనేసి అనిపించింది అనమాట.
బెల్లంపల్లితో కంపేర్ చేస్తే పిల్లలు అయితే ఇక్కడ ఫుల్గా ఎంజాయ్ చేశారు అనేసి అనిపించింది. బాయ్స్ కంటే అంతగా ఏముండదులేండి, వాళ్ళదంటే పండగ దసరా రోజు కొద్దిగా అట్లా ఎంజాయ్ చేస్తూ ఉంటారు. బతుకమ్మ అనేసి అంటేనే మెయిన్ లేడీస్ది కదండి. ఇంకా ఇలాగా ఎంతమంది ఎంతగా రెడీ అయ్యి వచ్చారోనండి, అసలుకి చూస్తుంటేనే రెండు కళ్ళు సరిపోవు అనేసి అట్లా అయితే అనిపించేసింది అనమాట. పిల్లలంతా మంచిగా రెడీ వచ్చారు. పిల్లలేముందిలేండి, పిల్లలు పెద్దలు అందరూ ఇక ఎవరికి తగ్గట్టు ఎవరికి స్తోమతకు తగ్గట్టు వాళ్ళైతే రెడీ అయ్యారు. ఇంక ఇక్కడ వచ్చేసి ఎవరెవరు ఏంటి అన్నది కూడా లేకుండా అందరూ కలిసి డ్యాన్స్ అయితే వేశారండి. ఇంకా అలానే ఇక్కడ కొన్ని గిఫ్ట్స్ కూడా ఇచ్చారంట బతుకమ్మలను ప్రిపేర్ చేసిన దానికి, అలానే దాండియా ఆడినందుకు అన్నిటికీ కొన్ని కొన్ని ప్రైజెస్ కూడా డిస్ట్రిబ్యూట్ చేశారు అనేసి చెప్పారు. అంటే మరి ముందు ఇచ్చినట్లున్నారు, నాకైతే తెలియదు, చెప్పాను కదా మేము వెళ్ళే లోపల ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయింది అనేసి చెప్పాను కదా, అంతకు ముందే ఇచ్చినట్లున్నారు. మా ఇంటి దగ్గర ఒక ఆంటీ అయితే వస్తూ ఉంటారు కదా, తనైతే చెప్పింది అనమాట. ఇక్కడ స్టేజ్ మీద చూపిస్తున్నాను చూసారా, వీళ్ళే లైవ్గా అయితే సాంగ్స్ పాడుతూ ఉన్నారు. ఇంకా దానికి తగ్గట్టుగా డ్యాన్సులు అయితే వేస్తూ ఉన్నారు అనమాట కింద. ఇంకా లేడీస్ అందరూ డ్యాన్స్ వేస్తున్నారు అంటే జెంట్స్ చూడుకోకుండా ఉండరు కదండి. ఇక్కడ నేను మళ్ళీ ఎంటర్ అయ్యాను చూసారా. నేను వెళ్ళినప్పుడు వాళ్ళు వేరే స్టెప్పులు వేస్తున్నారు, మళ్ళీ నేను వెళ్ళిన తర్వాత వాళ్ళు అయితే వేరే స్టెప్స్ వేస్తూ ఉంటే ఆ స్టెప్స్ రాక మళ్ళీ నేను వెనక్కి రావటం అయితే జరుగుతూ ఉందన్నమాట. అలాగా త్రీ టైమ్స్ అయితే జరిగింది. ఇక్కడ చూడండి బతుకమ్మలను అయితే ఎంత నీట్గా ఎంత మంచిగా రెడీ చేసి తీసుకొచ్చారో, చాలా బాగుంది. ఇంకా ఫైనల్గా వచ్చేసి ఇంకా విజయారెడ్డి గారు వెళ్ళిపోతూ ఫైనల్ స్పీచ్ అయితే ఇచ్చేసి వెళ్ళిపోయారు అనమాట. ఇక్కడ లేడీస్తో పాటు లేడీస్ ఎంతమంది ఉన్నారు, జెంట్స్ కూడా అంతే మంది ఉన్నారండి ఈక్వల్గా. ఇంతమంది లేడీస్ డ్యాన్స్ వేస్తున్నారు అనేసి అంటే ఇంకా వాళ్ళకి తగ్గ ఫ్యామిలీ మెంబర్స్ బయట వాళ్ళు అందరూ చూస్తానికి వస్తూ ఉంటా ఉంటారు కదా, అలానే అనిపించేసింది అనమాట. లేడీస్ అందరూ మధ్యలో ఉన్నారు, జెంట్స్ అందరూ చుట్టుపక్కల ఉన్నారు అనమాట. చాలా బాగా జరిగిందండి సద్దుల బతుకమ్మ అయితే. ఇంకా పిల్లల్ని రమ్మన్నా కానీ ఇంటికి రాము, ఇంకా కొంచెం సేపు ఉందాము అనేసి అన్నారు. ఇంకా అప్పటికే లేట్ అవుతుంది కదా అనేసి ఇంకా వాళ్ళని అయితే తీసుకొచ్చేసామన్నమాట. చూసారా ఎంత కోలాహలంగా ఉందో మనకి నెక్లెస్ రోడ్ మొత్తం. ఇంకా మా వారు ఏమన్నా ఉన్నట్లయితే ట్యాంక్ బండ్ సైడ్ కూడా వెళ్తే బాగుండేది, కాకపోతే ఆయన లేరు కాబట్టి ఇంక ఇక్కడే నెక్లెస్ రోడ్ వరకే మేము ఆగిపోయామన్నమాట.
నెక్లెస్ రోడ్డు కాకుండా మనకి ట్యాంక్ బండ్ సైడ్ కూడా చాలా మంచిగా ఆడతారు అనేసి అనిపించింది. మా వారు చెప్పారన్నమాట. మా వారు వాళ్ళ ఫ్రెండ్స్ అయితే ఆ ఏరియాలోనే ఉంటారు కాబట్టి వాళ్ళు చెప్పారు. ఇంకా ఆయన నాకు ఫోన్ చేసి వెళ్ళమన్నారు, కానీ ఇంకా నేనేం వెళ్తాంలే అనేసి నేనైతే వెళ్ళలేదు. చూసారా జెంట్స్ అయితే ఎలా చూస్తూ ఉన్నారో, ఎవరు వాళ్ళ కోసం వాళ్ళు వెయిట్ చేస్తూ ఉన్నారు. కొందరు వీళ్ళని చూడటానికి వచ్చిన వాళ్ళు అందరితోటి మన నెక్లెస్ రోడ్ మొత్తం నిండిపోయింది అనమాట. ట్రాఫిక్ అయితే అసలు అటువైపు లేనే లేదండి. అట్లాగా చూడండి పిల్లలు అయితే ఎంత సంతోషంగా ఎగురుతున్నారో, ఎవరికి నచ్చిన డ్యాన్సులు వాళ్ళు వేసుకుంటూ ఉన్నారండి. ఈ స్టెప్ వేద్దాము ఆ స్టెప్ వేద్దాము అనేసి లేకుండా ఎవరికి వచ్చిన డ్యాన్స్ వాళ్ళు
అయితే వేస్తున్నారు.